గోపాల్
చూడండి ఏమండి.
టైలర్ మోహన్ రావు హనుమల్లంక.
సర్పంచ్ గారు మీరు వెనకుండా ఒక్క నిమిషం.
గంపలగూడెం. చింతలపాటి లక్ష్మి ఊటుకూరు.
ఓకే.
కొనిజర్ల.
గోపాల్ వెనకుండా ఫోటోలో
కొనిజర్ల. ఇలవర వెంకటేశ్వర్లు కొనిజర్ల. చావా శ్రీకాంత్ కొనిజర్ల. కుప్పాల హనుమంతరావు కొత్తపల్లి. నరెడ్ల వెంకటరెడ్డి గొల్లమందుల సౌమ్య. మారబత్తుల రాజ్
ఒకరు అనుకోండి.
సంగే బాజినేని రాంబాబు తునికిపాడు. తునికిపాడు. తమ్మిశెట్టి ఫణిచంద్ర ఊటుకూరు. ముఖ్య వెంకటేశ్వరరావు ముఖ్య బుజ్జి చోలశెట్టిపాడు. నన్నక రామారావు కోడూరు. పాడు. పేర అరుణకుమారి కోడూరు.
రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు చేయమని.
మోడపోతుల మీనా పుట్వేల.
నాన్న నువ్వే
ఎడా దివ్య. వంగంటి రోజు
ఓకే.
కృష్ణారెడ్డి కోకిలంపాడు. వావిలాల. గంటల లక్ష్మి వావిలాల. ఆలపాటి వెంకటరత్నం. అవును.
అదే.
నమస్కారం. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పేద మధ్యతరగతి కుటుంబాల ఆరోగ్య సంరక్షణ కోసం గత పదిహేను పదహారు నెలలుగా కేవలం తిరువూరు నియోజకవర్గంలోనే నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు ముఖ్యమంత్రి గారు మనకు కేటాయించడం జరిగింది. నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు ఇప్పటి వరకు కేటాయించడం జరిగింది. తిరువూరు నియోజకవర్గ ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ముఖ్యమంత్రి గారు అందిస్తున్న ఈ సహకారానికి తిరువూరు నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.